హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. సండే స్పెషల్ బగారా రైస్ మునక్కాయ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టేసి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. మసాలా దినుసులు వేసుకోవాలండి. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇలా అన్ని ఐటమ్స్ వేసుకోవాలండి. ఏమేమి వేసుకోవాలో చూపిస్తున్నాను ఒక్కొక్కటి, మీకు అర్థం కావాలని. ఇప్పుడు కలిపేసుకుందాము. కొంచెం జాగ్రత్తగానే ఉండండి, ఆయిల్ మీద పడుతుంది. గరం మసాలా వేసుకోవాలండి, ఎందుకంటే మసాలా దినుసులు తొందరగా వేగిపోతాయి కదండి. ఇప్పుడు 2 స్పూన్స్ అల్లంపాయ పేస్ట్ వేసుకోవాలి. మంచిగా కలిపేసుకోవాలండి. పేస్ట్ అంటుకుపోతుంది, కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి. పచ్చిమిర్చి వేసుకోవాలండి కొంచెం కారం కోసం. ఇప్పుడు కొంచెం సాల్ట్ టేస్ట్ కోసం. ఇప్పుడు మంచిగా కలిపేసుకోవాలి. నీట్గా కలిపేసుకోవాలండి, కింద అడుగు పడుతుంది. 3 గ్లాస్ బియ్యానికి 5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. నాకు వాటర్ ఇచ్చే వాళ్ళు లేరండి, అందుకనే కొంచెం అడుగుతున్నాను మా బాబుని. వాడికి రావట్లేదని నేనే వెళ్ళి తెచ్చుకుంటున్నాను, ఏమనుకోవద్దండి. 5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి 3 గ్లాస్ బియ్యానికి. మంచిగా కలిపేసుకోవాలండి వాటరు. మంచిగా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు అది మరిగేలోపు బియ్యం తీసుకుందాం. 3 గ్లాస్ బియ్యం, 5 గ్లాస్ వాటర్కి 3 గ్లాస్ బియ్యం తీసుకోవాలి. చూపిస్తున్నాను మీకు అర్థమయ్యేలాగా. ఇప్పుడు నీట్గా కడిగేసుకుందామండి బియ్యం.
కడిగేసుకుని సైడ్కి పెట్టేసుకున్నానండి. ఆలోపు వాటర్ కూడా మరిగిపోయాయి. ఇప్పుడు బియ్యం వేసేసుకుందాం.
మరుగుతున్నా చూస్తున్నా.
వీడియో కొంచెం ఫాస్ట్లో పెట్టానండి, అందుకనే మీకు కొంచెం ఫాస్ట్గా అయినట్టు కనిపిస్తుంది.
అట్లే ఉంది.
మొత్తం బియ్యం వేసేసుకోవాలి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ
సుగు.
మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి, మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 4 మినిట్స్ ఆగండి. ఇలా ఉడికిపోతుందండి. 80% ఉడికిపోయింది. ఇప్పుడు మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి. అయిపోయిందండి. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని స్టవ్ బంద్ చేసి మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు చికెన్ కడిగేసుకుందామండి. చికెన్ కర్రీ, ములక్కాయ చికెన్ కర్రీ అన్నాను కదా. చికెన్ నీట్గా కడిగేసుకోవాలండి. చికెన్ ఎంత మంచిగా కడిగేసుకుంటే అంత మంచిదండి. ఇప్పుడు వాటర్ పట్టుకొని సైడ్కి పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేడయ్యాక ముందే ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నానండి, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. కొంచెం వేడయ్యాక ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాం. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, తొందరగా ఉడికిపోతుంది. మనకు ఫాస్ట్గా కావాలి అంటే కొంచెం సాల్ట్ వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే ఒక 1 మినిట్లో అయిపోతుందండి. ఒక 1-2 మినిట్స్లో ఉడికిపోతుంది అలా. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందామండి. మంచిగా కలిపేసుకోవాలి. అల్లంపై పేస్ట్ చేసుకోవాలండి, సారీ, 2 స్పూన్స్ అల్లంపై పేస్ట్ వేసుకొని కలిపేసుకుందాం. ఇది బాగా కొంచెం ఉడకాలి, స్మెల్, పచ్చి స్మెల్ పోయేదాకా. ఉడికిపోయింది కదండి. ఇప్పుడు కొంచెం అందులో పసుపు వేసుకోవాలి.
మంచిగా కలిపేసుకోవాలండి ఇప్పుడు మొత్తం. ఇప్పుడు ముందుగా కడిగేసుకున్న చికెన్ వేసేసుకోవాలి ఇందులో. మొత్తం వేసేసుకోవాలండి. మొత్తం వేసేసుకొని మంచిగా నీట్గా కలిసేలాగా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలండి. కొంచెం జాగ్రత్తగానే ఉండండి స్టవ్ దగ్గర. ఇప్పుడు మూత పెట్టేసుకొని కాసేపు ఆగాక ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అంతా వెళ్ళిపోతుందండి, మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడు అందులో ములక్కాయలు వేసుకోవాలండి. ఎందుకు ముందే ములంకాయలు వేసుకొని ఉడికించుకోలేదని అనుకోవచ్చు మీరు. ముందే వేసుకుంటే ఏమవుతుందంటే ముక్కల్లో కలిసిపోతుందండి, విరిగిపోతాయి మొత్తము. అందుకనే నేను కొంచెం చికెన్ ఉడికాక వేసుకుంటున్నాను టమాటా అండ్ ములక్కాయలు. ఇలా వేసుకోవడం వల్ల విరిగిపోవండి, చాలా బాగుంటాయి ముక్కలు. ఇప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. కారానికి తగ్గట్టు మనం తినే దాన్ని బట్టి సాల్ట్ వేసుకుందాం, గరం మసాలా. ఇప్పుడు ఒకసారిగా కలిపేసుకుందాం, మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ములంకాయలు కూడా చాలా మంచిగా ఉడికిపోతాయి. లాస్ట్లో చూడండి, మీకు చూపిస్తాను.
Please.
3-4 మినిట్స్ తర్వాత ఇలా ఉడికిపోతుందండి. 5 మినిట్స్ దాకా ఉడికించుకోండి. ఇప్పుడు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక 3 మినిట్స్ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ములక్కాయ ఉడికిందా లేదో చూద్దాం. ఇప్పుడు ములక్కాయ ఉడికిందా లేదో చూద్దాం. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో చూపిస్తున్నాను. ఆ వేడికి మీకు కనిపించట్లేదు. ములక్కాయ ఉడికిందంటే చికెన్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని అయిపోయిందండి.